ఇక్కడ ఉన్నటువంటి స్థల మహత్యంతోటి మనము ముందుకెళ్ళుతున్నాము అని అంటే అది శ్రీశైల క్షేత్రం అది అందులో దివ్య ద్రవ్యంగా ఉన్నటువంటి మన సగ క్షేత్రం కాబట్టి ఇక్కడ జాగరణ చేస్తున్నటువంటి సోదర బంధువులందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఇందులో పురుషులతో పాటు మన స్త్రీల సగర మా మహిళలు కూడా బంధువులు కూడా మేమేం తక్కువ కాదని వారు కూడా వడ్డించిన విధానం పోటీ పడుతూ ఒక క్రమశిక్షణగా వారు కూడా వడ్డించారు వారి కూడా మాటలకు కూడా నమస్తే తెలియజేసుకుంటున్నారు ఇక కమిటీ గురించి తెలియజేసినట్లయితే తిరుపతికి మనము ఐదు కోట్లు కాదు యాభై కోట్లు అయినా వస్తాయి మనం ఏం బాధపడవలసిన అవసరం లేదు ఎందుకనంటే ఎందుకనంటే మన జనాభా విధంగా ఉందో మన తెలుసు మనం పడితే పగిరదం ప్రయత్నమే పట్టుబడితో వదలవు ఎందుకనంటే ఏ విధంగా అయితే మూడు కోట్ల డెబ్బై రెండు మన విధంగా సేకరించామో ఏ విధంగా సమకూరునేదో వన్ ఇయర్ లో తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాలుగు నిర్ణయం జరిగింది అప్పటి నుండి ఈ లోపలనే రిజిస్ట్రేషన్ అయిపోయింది ఇక అంకురాపణ ప్రారంభోత్సవం అది శంకుస్థాపన వెళ్తున్నాం ఆ శంకుస్థాపన తర్వాత ప్రారంభోత్సవం ఖచ్చితంగా ప్రతి ఒక్కరిక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఎవరికొర చేస్తున్నాం అక్కడ తిరుపతిలో జరిగే అన్నదానం కాబట్టి ఏం చేద్దాం చేయి చేయగలుగుతాం అన్నత కాబట్టి సంకల్పం తీసుకుందాం శివరాత్రి రోజు ఆ యొక్క మహాశివుని యొక్క ఆశిష్యులతో ఈ రోజు సంకల్పం తీసుకుందాం ప్రతి ఒక్క గ్రామంలోకి వెళ్దాం ఆ సంకల్పాన్ని నెరవేర్చుకునే విధంగా మనందరం కూడా నినాదంలో ఆ యొక్క జాతికి అంతర్జాతీయ స్థాయిలో వెలువొందుతున్నటువంటి ఆ పుణ్యక్షేత్రంలో మన యొక్క సగరన్నన స నిర్మాణం జరుగుతుంది కుల సంఘాలలో నాలుగోదవుతుంది వెంకబడిన కుల సంఘాలలో మనది రెండోది అవుతుందని సగౌరవంగా చెప్పుకోవచ్చు కాబట్టి అందువలన నేను ఒక ఆవేదనతోనే ఆలోచనతో మాట్లాడుతున్నా తప్ప ఎవరినో ప్రగురుతానని అనుకోకండి వారు చేసేటువంటి కృషి వాస్తవం పట్టుదల వాస్తవం సమయం కేటాయించడం వాస్తవం కాబట్టి మీరు కూడా అందరూ కూడా మమేకం కావాలి బయట చర్చించకండి ఏదైనా వేదిక మీద మాట్లాడండి సంఘాన్ని తక్కువ చేసి మాట్లాడకండి సంఘం గొప్పది వ్యక్తులు ఎప్పుడూ గొప్పవారం కాదు ఇలా వ్యక్తులు గండికోట వెంకటేశ్వరరావు గారు వారు చూపిన మార్గంలో సంఘం నడుస్తా ఉన్నది వారు కీర్తి శేషులైనా వారి యొక్క బాడీలో అనేక మంది పయనిస్తా ఉన్నారు కాబట్టి మనం వ్యక్తులు ఎప్పుడు గొప్పవలం కాదు సంఘం గొప్పదని మరొకసారి గుర్తించుకోవాలని ఇక్కడ ఇచ్చేసినటువంటి సగర బంధువులందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలతో చిన్న సూచనతో ముగిస్తున్నాను ఒకటి ఏంటంటే నా రిక్వెస్ట్ కంటికి అంటే మన రెలిగేషన్ కూడా సగర అన్న సత్రం అనేది హైలైట్ గా లైట్ తో వచ్చే విధంగా కొంచెం మనం హైలైట్ చేస్తే ఈ యొక్క పక్కకున్నటువంటి సత్రాన్ని కొంచెం డామినేట్ కోసం హైలైట్ విధంగా దాన్ని ఒకటి మంచి చేయాలని అందరికీ ఎల్ఈడి బుక్తో సార్ ఎల్ఈడి బుక్తో హైలైట్ గా ఉంటే బాగుంటుందని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను మహాదేవ ధన్యవాదాలు ఎక్కువ సమయాన్ని తీసుకున్నందుకు పార్టీ పెద్దలకు అందరికీ కూడా మన్నిచించి కోరుతూ ముగిస్తున్నాను కుమారస్వామి గారి